Guppedantha Manasu serial అన్న, రక్ష ముఖేష్ గారన్నా, వసు రిషి అన్న ప్రేక్షకులకి ఎంత ఇష్టం మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పటికప్పుడు రిషి వసు గురించి సోషల్ మీడియాలో ప్రతిరోజు కూడా అసలు చెప్పాలంటే వీడియోస్ అనేవి రెగ్యులర్గా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే అందులో భాగంగా ఈరోజు తమకి ఇష్టమైన మూవీ సీన్స్తో రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్ సీన్స్ని రీక్రియేట్ చేసి నాకు ఇష్టమైన మూవీ సీన్స్తో రీక్రియేట్ చేశానంటూ ఒక ఫ్యాన్ తన సోషల్ మీడియా అకౌంట్లో వీడియో పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ సీన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అవి ఏ ఏ మూవీలో సీన్స్ అంటే, మిర్చి మూవీలో ఇద్దరు బైక్ మీద ప్రభాస్ గారు అనుష్క వెళ్ళిన సీన్ అయితే రిషి వసు సీన్స్ రీక్రియేట్ చేశారు. ఇక దేవరాలోది, అదేవిధంగా అత్తారింటికి దారేది మూవీలోది, నెక్స్ట్ కేజీఎఫ్, మగధీర, రేసుగుర్రం, కేజీఎఫ్లోనే మరొక పిక్కు, అలవైకుంఠపురం, ఇలా అనేక మూవీస్కి మగధీర మూవీకి సంబంధించింది అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఆర్యా మూవీ, అర్జున్ రెడ్డి, ఇలా కొన్ని కొన్ని మూవీ సీన్స్ అన్నింటినీ కూడా రీక్రియేట్ చేస్తూ ఆ పెట్టిన పిక్స్ అయితే చాలా బాగుంది. అందులో మెయిన్గా ఏంటంటే ఇటీవల రిలీజ్ అయ్యి హిట్ అయిన హిట్ 3 సినిమాకి సంబంధించి పిక్ కూడా ఉంది. వీటిని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఫ్యాన్స్ ఎంత ఇష్టపడుతున్నారు రిషి వసుని, ఇంకా ఎంత అభిమానిస్తున్నారు, వీటన్నిటి ద్వారా మనకు తెలుస్తూనే ఉంది. త్వరలోనే వాళ్ళిద్దరు మరీ సరికొత్త సీరియల్తో మన ముందుకు వస్తే ఫ్యాన్స్ ఇంకా ఆనందిస్తారు. సో ఈ పిక్స్ అన్ని ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.